ఏపీలో సంఘ విద్రోహ శక్తులు పెరిగిపోయారని, రాష్ట్రానికి రాష్ట్ర అభివృద్ధికి విఘాతం కలిగించే వాళ్ళు ఎక్కువైపోతూ ఉన్నారని chandrababu, TDP media, అలాగే ఈ రెండు కలగలిసిన సోషల్ మీడియా ఘోషించటము, మొత్తుకోవడం పదే పదే కనిపిస్తూ ఉంది. అసలు ఈ సంఘ విద్రోహ శక్తులు ఎలా ఉంటారు, వాళ్ళని ఎలా పసిగట్టాలి, వాళ్ళ గురించి ఎలా రాయాలి, ఒక ప్రత్యేకమైన భాష పదబంధాలు కూడా వీళ్ళు తయారు చేశారు. అవేంటో డీటెయిల్డ్గా చూద్దాం. రాజకీయాల్లో ఏ పార్టీ వాళ్ళనైనా కార్యకర్తలు అంటారు కదా, టీడీపీ వాళ్ళనైతే తమ్ముళ్ళు అనాలి. అదే వైసీపీ కార్యకర్తలనైతే గనక మూకలు అనాలని ఈనాడు, ఆంధ్రజ్యోతి రాతలను బట్టి మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత chandrababu ఏదైనా ఒక పథకానికి ప్రారంభం చేస్తే గనక అది దేశ చరిత్రలోనే కని విని ఎరగని సంక్షేమ శకం అని రాయాలి. అదే జగన్ ఒక పథకం ఇస్తే గనక సోమరిపోతులను తయారు చేసినట్టు, రాష్ట్రం శ్రీలంక అయిపోతున్నట్టు అని రాయాలి.